Man of masses ఎన్టీఆర్ మళ్ళీ ఫ్రెంచ్ గడ్డంతో స్టైలిష్ గా మారిపోతే ఎలా ఉంటుంది? Super star Mahesh Babu Rajamouli cinema తర్వాత సీరియస్ మోడ్లోకి వెళ్ళిపోతే ఇంకెలా ఉంటుంది? అదే జరిగేలా ఉంది. పుష్ప టూ తర్వాత రామ్ చరణ్ మూవీకి కమిట్ అయిన సుకుమార్ సైలెంట్ గా ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడు. సెన్సేషన్ క్రియేట్ చేసే బాంబేదో పేల్చేందుకు నిర్మాతలతో మీటింగ్ పెట్టేశాడు. Mythri movie makers, U V production combined గా సూపర్ జంబో ప్రాజెక్ట్ ఏదో కన్ఫర్మ్ అయ్యేలా ఉంది. వార్ టూ డ్రాగన్ తో ఎన్టీఆర్, రాజమౌళి మూవీతో మహేష్ బాబు బిజీ అయ్యారు. కానీ రెండేళ్ల తర్వాత సుకుమార్ సినిమాతో ఈ ఇద్దరు సూపర్ బిజీ కాబోతున్నారు. అంటే చరణ్ తర్వాత ఎన్టీఆర్ తో మరో హీరో స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడా? వెంకీ తర్వాత మహేష్ మూవీలో మరోసారి మరో స్టార్ తళుక్కుమనబోతున్నాడా? ఈ డౌట్లు టాలీవుడ్ బాక్సాఫీస్ ఫేట్లు మార్చేలా ఉన్నాయి. మైండ్ బెండ్ చేసే ఏదో పెద్ద స్కెచ్చే లెక్కల మాస్టర్ వేసినట్లు తెలుస్తోంది. అదేంటో మీరే చూసేయండి.
దేవర తర్వాత ఎన్టీఆర్ వార్ టూ పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఫిబ్రవరి పదిలోపు హిందీ మూవీ వార్ టూ పూర్తవుతుంది. ఆల్మోస్ట్ వచ్చే నెల రెండో వారంలోనే వార్ టూ షూటింగ్కి గుమ్మడికాయ కొట్టే ఛాన్స్ ఉంది. దీంతో ఇక వచ్చే నెల నుంచి పూర్తిగా డ్రాగన్ షూటింగ్తోనే ఎన్టీఆర్ బిజీ అవుతాడు. ఆ తర్వాతే దేవర టూ, అలానే జైలర్ ఫేమ్ నెల్సన్ దిలీప్ తీసే ప్రాజెక్ట్ ప్యారలల్గా మొదలయ్యే అవకాశం ఉంది. తర్వాత ఏంటి? దానికే బ్రహ్మాండం బద్దలయ్యే ప్లాన్ రెడీ చేస్తున్నాడు సుకుమార్. ఆల్రెడీ ఎన్టీఆర్తో గతంలో నాన్నకు ప్రేమతో సినిమా తీశాడు. రెండు వందల యాభై కోట్ల వసూళ్లని తారక్కి పరిచయం చేశాడు. పాన్ ఇండియా ఇమేజ్ రాకముందు తన కెరీర్లో ఇంత హెవీగా వసూళ్లు రాబట్టింది నాన్నకు ప్రేమతో మూవీనే. అరవింద సమేత వీరరాఘవ, దేవర లాంటి మాస్ మూవీలకు వందల కోట్లు రాబట్టడం కామన్. కానీ క్రియేటివ్ కాన్సెప్ట్ని ఎమోషనల్గా తీసి నాన్నకు ప్రేమతోగా హిట్ మెట్టెక్కించడం ఈ లెక్కల మాస్టర్కే కుదిరింది. అందుకే మళ్ళీ ఎన్టీఆర్తో కాంబినేషన్ అంటే, అది కూడా పుష్ప టూ లాంటి హిట్ పడ్డాక అంటే సినీ సునామేదో వచ్చే ఛాన్స్ ఉంది. కాకపోతే రామ్ చరణ్తో సుకుమార్ ఆల్రెడీ మూవీ కమిట్ అయ్యాడు. బుచ్చిబాబుతో చేస్తున్న పెద్ద పూర్తి కాగానే, అంటే ఈ ఇయర్లోగా సుకుమార్ రామ్ చరణ్ ప్రాజెక్ట్ పట్టాలెక్కుతుంది. అదయ్యాకే ఎన్టీఆర్తో సుకుమార్ కాంబినేషన్ రిపీట్ అవుతుందని తెలుస్తోంది. సుకుమార్ కూడా రంగస్థలం తర్వాత చరణ్తో సినిమా రిపీట్ చేసినట్టే నాన్నకు ప్రేమతో తర్వాత ఎన్టీఆర్తో మూవీ ప్లాన్ చేస్తున్నాడు. వన్ నేనొక్కడినే తర్వాత మహేష్ బాబుతో కూడా సుకుమార్ సినిమా ఉంటుందట. అయితే చరణ్తో సుకుమార్ మూవీ మొదలై పూర్తయ్యేలోగా ఎన్టీఆర్ కమిట్ అయిన ప్రాజెక్టులు పూర్తవుతాయి. తనతో సినిమా పూర్తయ్యేలోగా రాజమౌళితో మహేష్ బాబు మూవీ పూర్తవుతుంది. సో ఇలా లెక్కలేసుకునే Mythri movie makers, U V productions ఇలా నిర్మాతలతో నెక్స్ట్ ఐదేళ్లకు ఐదు వేల కోట్ల లెక్కల్ని ముందే క్యాలిక్యులేట్ చేస్తున్నాడు సుకుమార్. గతం సంగీతేమో కానీ పుష్ప వన్, పుష్ప టూ తర్వాత సుకుమార్ మేకింగ్కి పాన్ ఇండియా మాస్ ఆడియన్స్ ఫిదా అయ్యారు. అలాంటి డైరెక్టర్తో ఆల్రెడీ రెండుసార్లు పాన్ ఇండియా హిట్లు సొంతం చేసుకున్న ఎన్టీఆర్ సినిమా పట్టాలెక్కాలే కానీ బాక్స్ బద్దలే.